సంధ్యావందనం చేసుకుంటుంటే పక్కన ఒక ఐదుగురు కొడుకులు, ఐదుగురు కోడళ్ళు, ఓ పెద్ద ఆయన భార్య మాట్లాడుకుంటున్నారు. అది నేను జపం అంతా అయిపోయిన తర్వాత కూడా కూర్చుని వింటున్నాను. ఏమిట్రా ఇలా మాట్లాడుకునే వాళ్ళు ఎక్కడున్నారా? రామాయణంలో రాముడు భరతుడు నాకు రాజ్యం వద్దంటే నాకు రాజ్యం వద్దని వాదించుకున్నట్టుందని. తండ్రి అంటున్నాడు, ఒరే నాకున్నదొక్క పెంకుటిల్లు, పెద్దవాళ్ళు అయ్యారు మీరు, ఇంతంత పెద్ద పెద్ద అధికారులు అయ్యారు, నాకున్న ఇల్లు అమ్మేసేసి ఐదుగురు ఐదు భాగాలు తీసుకోండిరా అన్నాడు. కొడుకులు అన్నారు, నాన్నగారండి చిన్న పెంకుటింట్లో మీరు స్కూల్ మాస్టర్ చేస్తూ మమ్మల్ని భోజనానికి కూర్చోపెట్టుకుని రోజు ధర్మం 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 ధర్మం, హరిశ్చంద్రుడి కథ, రామచంద్రమూర్తి కథ, శిబి చక్రవర్తి కథ మాకు నేర్పారు. మేము ఆ ధర్మాన్ని పట్టుకుని ఇవాళ కష్టపడి చదువుకుని ఇంత పెద్ద వాళ్ళమయ్యాం. మీరు తీసుకొచ్చిన ఆ జీతంతో మేము స్కాలర్షిప్లు సంపాదించుకుని చదువుకున్నాం. నాన్నగారండి ఆ ఇల్లు అమ్మద్దు, మీరు మా ఐదుగురిని కూడా వృద్ధిలోకి తీసుకొచ్చి మా అందరి జీవితాలకి మంచి మంచి మాటలు చెప్పిన పవిత్ర క్షేత్రం ఆ ఇల్లు. ఒక పని చేద్దాం నాన్నగారండి, మేము ఐదుగురం కలిసి, ఇవాళ లోటు లేదు, ఐదుగురం డబ్బు వేసుకుని గొప్ప శివాలయం కడతాం. మీరు అమ్మ అక్కడ శివలింగ ప్రతిష్ఠ చేయండి నాన్నగారు, మీరు మమ్మల్ని పెంచి పెద్ద చేసినటువంటి ఇల్లు శివాలయమై ఎంతోమంది దర్శనానికి యోగ్యం కావాలి. మన తరతరాలు కూడా, మా తరంలో ఫలానా ఆయన ఎలిమెంటరీ స్కూల్ మాస్టర్ చేస్తూ పిల్లల్ని ధార్మికంగా పెంచుకున్నాడు, ఆ పిల్లలు కట్టిన గుడి అని మేము కూడా ఆ గుడితో ముడిపడిపోవాలి నాన్నగారు. ఆ శివలింగ స్వరూపాన్ని మేము ఎప్పుడూ మీరుగానే చూసుకుంటాం, కాబట్టి గుడి కడదామన్నారు. ఆ తండ్రి వల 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 కన్నీరు కార్చేశాడు. అందరు అన్నదమ్ములు సంతోషంగా కోడళ్ళు మామయ్యగారండి అలా చేద్దామని చెప్పి చక్కగా పెద్దవాళ్ళిద్దరినీ, ఆ తల్లిని తండ్రిని చేతులు పట్టుకుని తీసుకెళ్తుంటే నేను నిజంగా సంఘటన చూసి జీవితంలో మురిసిపోయా. ధార్మికంగా నువ్వు తెచ్చుకున్న ఒక్క రూపాయి నిన్ను కాపాడుతుంది. నువ్వు అధార్మికంగా తెచ్చుకున్నది శాంతికారకం కాదు. ఆయే దుఃఖం వ్యయే దుఃఖం, ధనం దుఃఖభాజనం. తెచ్చిన దగ్గర నుంచి భయం, ఇది ఎవడికి తెలుస్తుందో ఏమవుతుందో అని భయం. అంత వక్ర మార్గంలో తెచ్చి ఐశ్వర్యవంతుడవై నువ్వు లోకము యొక్క కనురాపుకి గురవుతావు. ఎలా తెచ్చాడో తెలుసా? చూడు ఎంత మేడ కట్టాడో అంటాడు ఆ సందులోంచి వెళ్ళే ప్రతివాడు. నువ్వు కారు దిగుతూ ఉంటే ఎక్కడదో తెలుసా, ఆ కారు ఎంతమంది నోళ్లు కొట్టాడో తెలుసా అంటాడు. అదే నువ్వు పరమ ధర్మానికి కట్టుబడి నీకొచ్చిన జీతంతో నువ్వు సంతోషంగా జీవనం చేస్తూ ఎన్నడూ ధర్మం తప్పకుండా పరమేశ్వరుని యందు భక్తితో జీవితాన్ని గడిపి నువ్వు ఉంటే నువ్వు ఎక్కడ కనపడు నీకు నమస్కారాలు పెట్టడానికి లోకం నీ వెంట పరిగెడుతుంది.
నువ్వు కొన్ని లక్షల మందికి ఆదర్శవంతుడు అవుతావు. ఇంకంతకన్నా ఏం ఐశ్వర్యం కావాలి? నువ్వు చేసిన ధర్మం ఎక్కడికి పోదు. ధర్మమే ఈశ్వరానుగ్రహ రూపాన్ని పొంది రక్షణగా నిలబడుతుంది. ఎక్కడ వరకు నిలబడుతుందంటే ఎన్ని జన్మలెత్తినా ఆ ధర్మం కాపాడుతూనే ఉంటుంది. అందుకే మహానుభావుడు ప్రహ్లాదుడు అంతటి భగవద్భక్తుడు, రాక్షసాంశ సంభూతుడై కూడా అంత భగవద్భక్తుడైన ప్రహ్లాదుడు పుట్టాడు కనుక, అంతటి ధార్మికుడు కనుక శ్రీ మహావిష్ణువంతటి స్థితికారుడు ప్రతిజ్ఞ చేశాడు, నీ వంశంలో పుట్టిన వాళ్ళని చంపనన్నాడు. బలిచక్రవర్తి దగ్గర చెయ్యి చాపి అడిగాడు తప్ప బలిచక్రవర్తిని సంహరించడానికి ఇష్టపడలేదు. ఒక్క ధార్మికుడు పైన ఉంటే ఆయన ధర్మాన్ని అడ్డుపెట్టి వంశాన్ని కాపాడతారు. ఒక పరమధార్మికుడు ఒక ఊళ్ళో ఉంటే ఆయనని అడ్డుపెట్టి ఆ ఊరు ఊరంతా కాపాడబడుతుంది. రమణ మహర్షిని ఒక వ్యక్తి అడిగాడు, మీరు తిరువణ్ణామలై విడిచిపెట్టి రారు, మీరు ఒక్క గోచి పెట్టుకుంటారు, నోరు విప్పి మాట్లాడరు, మీరు ఉండి ప్రయోజనం ఏమిటని అడిగాడు. రమణులు ఒక్కటే చెప్పారు, ఒక గురువు శరీరంతో ఉండడమే లోకానికి అనుగ్రహం. ఎప్పుడో అప్పుడు మాట్లాడతాను, ఆ మాట్లాడిన మాటలే శిష్యులకు మార్గదర్శకాలు అవుతాయి. నేనే కాదు, ఏ గురువైనా శరీరంతో ఉండడమే లోకానికి ప్రయోజనం. ధర్మాన్ని పట్టుకున్నవాడు ఇహమునందు పరమ సంతోషంగా పరమ ధైర్యంగా బతుకుతాడు. ఒక చిన్న ఆపద వచ్చిందనుకోండి, పిల్లాడికి ఒళ్ళు వెచ్చగా ఉంది, 104 జ్వరం వచ్చింది. నేను ఈ ఉపన్యాసాల పేరు చెప్పి ఎన్ని కుటుంబాలు చూశాను. 104 జ్వరం వస్తే రిక్షా కట్టించుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి కూడా సమయం లేక దూరంగా ఉంటే పిచ్చి తల్లి, తండ్రి చచ్చిపోయాడు. ఆ పిల్లాన్ని ఒళ్ళో పడుకోబెట్టుకుని తల పెట్టుకుని చంద్రశేఖరాష్టకం చదువుతూ, ఎన్నడూ ధర్మం తప్పలేదు, ఉన్నదాంతో తృప్తిగా బతికాను, పరమేశ్వర వీణ్ణి తీసేస్తే బతకలేను, రక్షించమని ఆవిడ ఏడిచి విభూతి పెడితే బయట హోర్న వాన, రిక్షాకి డబ్బులు లేవు. ఈశ్వరుణ్ణి నమ్ముకుని ఆ కన్నతల్లి పెట్టిన విభూతికి మర్నాడికి పిల్లలకి స్వస్థత కలిగినటువంటి కుటుంబాలు నాకు తెలుసు. ధర్మం రక్షిస్తుంది. ధర్మం అంటే ఒక్కటే, భగవంతుడు ఉన్నాడన్న భయము, భక్తి. ఈశ్వరుడు లేని చోటు, ఈశ్వరుడు చూడని కాలము లోకంలో ఉండదు. ఆయన అన్ని వేళలా చూస్తాడు, అంతటా చూస్తాడు, అన్నిటినీ చూస్తాడు. చూస్తున్నప్పుడు ఈశ్వరుడు చూడలేడని, ఈశ్వరుడు లేడని నువ్వు ఏ తప్పు చేయగలవు? ఆయన పరమేశ్వరుడు చూస్తున్నాడు, అంతర్యామిగా ఇక్కడే చూస్తున్నాడు, నేను చెయ్యలేను, ఆయన ముందు చేయలేను అన్న భావన నీకు ఉంటే అది సుసంపన్నమైన భక్తి. ఆ భావన నీకు లేనినాడు నిన్ను నీ చుట్టూ 2-3 వేల భగవద్గీత పుస్తకాలు పెట్టినా నువ్వు తప్పుడు మార్గంలో ప్రవర్తించకుండా నువ్వు ఉండలేవు. భగవద్గీత పుస్తకం నిన్ను మార్చదు, రామాయణం పుస్తకం నిన్ను మార్చదు, దాన్ని చదువుకుని మారిన నీ మనసు నిన్ను మార్చాలి.
ఆ మనసు ధర్మాన్ని పట్టుకోవడం నేర్చుకోవాలి. భగవంతుడు వద్దన్న పని చెయ్యను, భగవంతుడు చెయ్యమన్న పని చేస్తాను, చాలు. ఈశ్వరుడి ప్రీతికి అది కారకం. ఈశ్వరుడి ప్రీతి అన్నది కలిగిందనుకోండి, అంతకు మించిన ఐశ్వర్యం లేదు. నన్ను నమ్మండి, మీతో యథార్థం చెప్తున్నాను. బుద్ధి దోషం చేత ఎప్పుడైనా మనం ఏదైనా పొరపాటు నిర్ణయం జీవితంలో చెయ్యబోతుంటే పరమేశ్వరుడు అడ్డుపడి ఆ పని చెయ్యకుండా చేసి మనని కాపాడతాడు. ఒక్కటే కారణం, ఆయన ధర్మమే దానికి కారణం. అందుకే ధర్మో రక్షతి రక్షిత. ధనం కన్నా గొప్పది ఏది అంటే ధర్మం. అందుకే ధర్మంతో ముడిపడిన ధనమున్నదే అది ఎప్పుడూ మంగళాన్నే కోరుతుంది. మంచి ఒండ్రు మట్టిలోకి తీసుకెళ్లి వేసినటువంటి విత్తనాలు ఎలా పెద్ద పెద్ద వృక్షాలై అనేకమైనటువంటి కాయలు పళ్ళు ఇస్తాయో, అలాగే ధార్మికంగా బ్రతికి తెచ్చుకున్నటువంటి ఎంత తక్కువ ద్రవ్యమైనా సరే అది మీకు విశేషమైనటువంటి సుఖమునకు కారణమవుతుంది తప్ప, ధర్మాన్ని విడిచిపెట్టి తీసుకొచ్చింది ఏదైనా సరే అది అగ్నిహోత్రమే. అది చిన్నదవనివ్వండి, పెద్దదవనివ్వండి, అగ్నిహోత్రం అన్నది పుట్టిన తరువాత ఎప్పుడు కాల్చేస్తుందో ఎవరికీ తెలియదు. నీ ఇంట నువ్వు అగ్నిహోత్రాన్ని పెట్టుకోవడం ఎలాంటిదో, ధర్మాన్ని విడిచిపెట్టి ధనాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవడం కూడా అంతే ప్రమాదకరము. నాకు పేరు చెప్పడం ఇష్టం లేదు, కానీ అక్రమ మార్గంలో అసలు డబ్బు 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 అంటూ బతికి అంత డబ్బు సంపాదించి పెద్ద మేడ కట్టి పదవీ విరమణ చేసి ఏమిటో ఇన్ని శాస్త్రాలు చెప్తారు నేను ఎంత సుఖపడుతున్నానన్న వ్యక్తి 60 ఏళ్లు దాటి రిటైర్ అయ్యి ఇంటికి వచ్చినటువంటి 3 నెలలలో ఉన్న ఒకే ఒక్క కొడుకు కోడలు ప్రమాదంలో శరీరం విడిచిపెట్టేస్తే, ఆ తర్వాత ఉన్న ఒక్క కూతురు అల్లుళ్ళో ఆ అల్లుడికి అకస్మాత్తుగా తల మీద పడకూడనంత పెద్ద వస్తువు పడి పిచ్చెక్కిపోతే, పిచ్చెక్కిపోయిన అల్లుణ్ణి తీసుకెళ్లి గదిలో పెట్టేస్తే ఆ అల్లుడికి అన్నం పెట్టడానికి కూడా భయపడిపోయి కూతురు బెంగ పెట్టేసుకుంటే, ఆ అల్లుడిని ఇంట్లో పెట్టుకుని కూతురుని ఇంట్లో పెట్టుకుని 60 ఏళ్ళు దాటిన తర్వాత ఎవరికి ఇవ్వాలి డబ్బు? ఎవరు సుఖపడతారు దీనివల్ల? కూతురు ఏం చేస్తుంది డబ్బుతో? అల్లుడు ఏం చేస్తాడు పిచ్చెక్కి అలా అరుస్తూ? నేనేమైపోతాను అని గుక్కెడు మంచినీళ్లు తృప్తిగా తాగలేక బతుకుతున్న వ్యక్తులు కూడా నాకు తెలుసు. సంపాదించిన నాళ్ళు ఇదే నన్ను రక్షిస్తుందనుకున్నాడు. దాని ఫలితం ఏమిటో అది ఇవ్వడం మొదలుపెట్టిన నాడు తన దగ్గరే పనిచేసి పరమ ధార్మికంగా బతికి సంతోషంగా మనవలతో మునిమనవలతో వెంకటాచల క్షేత్రానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడానికి వెడుతున్న వ్యక్తిని చూసి ఇలా నేను బతికి ఉంటే నాకు ఇలాంటి రోజు వచ్చేది కాదని ఏడిచిన వాళ్ళు నాకు తెలుసు.
ధర్మమే రక్షణ చేస్తుంది తప్ప కేవలము ధనము రక్షణ చేస్తుంది అనుకోవడం అదొక పిచ్చి అంతే. అది ఎంతకాలం ఉంటుంది ఆ పిచ్చి అంటే, అది దాని యొక్క ఫలితాన్ని ఇవ్వడం మొదలు పెట్టేంత వరకు నా అంతవాడు నేను అంటాడు. అది దాని ఫలితాన్ని ఇవ్వడం మొదలుపెట్టిందా అప్పుడు తెలుస్తుంది తను ఎంత తక్కువవాడో. రావణాసురుడిని మించిన ఐశ్వర్యవంతుడు ఈ ప్రపంచంలో ఇంకొకడు లేడు. ఎవడికైనా ఇంట్లో బంగారం కప్పు ఉంటుంది, బంగారం పళ్ళెం ఉంటుంది, పోని ఏకంగా కాంచన లంకకి అధిపతి.